అసెంబ్లీకి వెళ్లని జగన్ కు పులివెందుల ఎమ్మెల్యే పదవి కూడా అనవసరమని తెలుగుదేశం నేత బీటెక్ రవి ధ్వజమెత్తారు. పులివెందుల శాసన సభ్యత్వానికి జగన్ రాజీనామా చేస్తే జెడ్పీటీసీ పదవికి తన భార్య కూడా రాజీనామా చేస్తుందని వైసీపీ సవాల్కు ప్రతి సవాల్ విసిరారు. రెండు ఎన్నికలు ఒకేసారి కేంద్ర బలగాల సమక్షంలో జరిపిద్దామని స్పష్టం చేశారు.
మాకు లోకేష్ బాబు గారు కానీ చంద్రబాబు నాయుడు గారు కానీ మనము ఇట్లా స్ట్రాంగ్ కాన్స్టిట్యున్సీల్లో స్ట్రాటజిక్గా పోతే ఫలితాలు ఎలా ఉంటాయనే దాన్ని తీసుకుని దీని ఒక కేస్ స్టడీగా తీసుకొని మనం ముందుకు పోదామని చెప్పినారు. వాళ్ళ డైరెక్షన్లో హండ్రెడ్ పర్సెంట్, ఎందుకంటే కొత్త వాళ్ళని తీసుకోవాలంటే కొంచెం పాత వాళ్ళకి సర్ది చెప్పేటి ఇవన్నీ ఉంటాయి. ఎక్కడ డిస్టర్బెన్స్ రాకుండా హండ్రెడ్ పర్సెంట్ చేరికలు ఉంటాయి. సార్ మీరు పులివెందులను ఇంకో లెవెల్లో చూస్తారు. వాళ్ళు వాళ్ళ చెంచా బ్యాచ్తో ఇది అట్లా జరగలేదు, ఇది ఇట్లా జరగలేదు అని ఏమేమో చెప్తున్నారు కదా. ఏమేమో చెప్తూ సెంట్రల్ ఫోర్స్ పెట్టి ఎలక్షన్ జరపమని అడుగుతున్నారు. అంటే సతీష్ రెడ్డి కావచ్చు ఇట్లాంటి. నేనేం చెప్తున్నానంటే, సరే ఇప్పుడు మీరు గెలిచి ఎమ్మెల్యే గెలిచి అసెంబ్లీకి పోలేదు, ఏం లేదు. తర్వాత మీరు ఇప్పుడు పులివెందుల్లో మమ్మల్ని రాజీ రాజీనామా చేయమంటున్నారు. ఇదే రాజీనామా నువ్వు కూడా ప్రజల సమస్యలు తీర్చలేదు, ఇంకోటి తీర్చలేదు, నువ్వు కూడా రాష్ట్ర ప్రజలకు నాకు బలం ఉంది అని ఒక సంకేతం ఇచ్చుకోవాలంటే నువ్వు కూడా రాజీనామా చేసిరా, మేము మా భార్యతో రాజీనామా చేసాం. పులివెందుల మండల జెడ్పీటీసీ, పులివెందుల ఎమ్మెల్యే ఎలక్షన్ రెండు కేంద్ర బలగాల దాంతో చేసుకుందాము, నీకు దమ్ముంటే రా అని చెప్తున్నాం.